Good morning.
Sir మీ పేరు?
Vinod sir.
Vinod. ఎక్కడ సార్ మీది village?
Village Upluru, mandal Kammarpally.
Uplur mandal, Kammarpally mandal, Nizamabad district. అవునా? ఓకే. మీరు ఇది ఎవరు ఎవరు పరిచయం చేశారు? ఎవరు వాడిచ్చారు మీకు?
నజీర్.
పేరు సార్?
నజీర్.
సకీనా.
సకీనా.
ఓకే, సకీనా మేడము మీకు పరిచయం చేయడం వల్ల మీరు ఒక ఎకరానికి వాడారు. ఓకే. సో ఒక ఎకరానికి వాడడం వల్ల మీకు గ్రోతింగ్ అనేది ఎట్లా అనిపిస్తుంది సార్ మరి?
చాలా బాగుంది.
Okay sir, thank you. So మీకు వాడిన దానికి ఒక ఎకరానికి వాడిరు లీడర్స్ చూడండి, వాడిన దానికి గ్రోతింగ్, సో వాడని దానికి సో ఎలాంటి మార్పు రాలేదు ఇంతవరకు, పిలకలు కూడా ఎదగలేదు, అసలు ఎలాంటి గ్రోతింగ్ కూడా లేదు. చూడండి, మనం వాడిన మక్క చేనికి చాలా అంటే చాలా గ్రోతింగ్ వచ్చింది. పిలకలు ఎరగడము, మక్క అనేది ఎదుగుదల రావడము, చాలా గ్రోతింగ్ వచ్చింది. సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మేము ఎప్పుడు కూడా ఇంతవరకు ఇంత మంచి గ్రోతింగ్ ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా అనేసి సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you sir, thank you.